హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం అనుటెక్స్ షోరూమ్కి అయితే వచ్చామండి. సో ఇందులో మనం డైలీ వేర్ sarees అయితే చూద్దామన్నమాట. సూపర్గా ఉన్నాయి, మంచి ఆఫర్స్లో ఉన్నాయి డైలీ వేర్ sarees అయితే. సో మీకు అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను అండ్ ప్రైస్ వైజ్ కూడా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఈ వీడియోలో. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో చూడండి, ప్రైస్ వైజ్ అయితే మనకు ఇక్కడ ఉన్నాయి కదా, eight ninety nine and triple nine, thousand ninety నైన్కి మనకు మూడు చీరలు అనేవి వస్తున్నాయి అన్నమాట. ఎనిమిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది, వెయ్యి తొంభై తొమ్మిదికి ఇలా మూడు చీరలు అయితే వస్తున్నాయండి. ఒక్కొక్క శారీది ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఆ ఆ రేంజ్లో మనకు త్రీ sarees అనేవి వస్తాయన్నమాట. ఇలా కొన్ని శారీస్కి సాటిన్ బార్డర్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్, అలాగే ఇక్కడ చూపించారు కదా, మరి సాఫ్ట్ సిల్క్, మార్బల్ సిల్క్ అంటారు కదా, అలా ఉందన్నమాట. సో ఇవైతే మంచి ట్రెండింగ్లో ఉన్న శారీసే కదా. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి కలర్ వైజ్ కానీ, సో కాంబినేషన్, ప్రింట్ ఇలా సూపర్గా ఉన్నాయి. దేనికదే బాగుందండి. మనకు చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇక్కడ చూపించే sarees అన్నీ కూడా ఇప్పుడు చెప్పిన ప్రైస్ రేంజ్లో ఉన్నాయన్నమాట. అండ్ ఈ sarees కూడా మనకు ఇది టస్సర్, సెమీ టస్సర్, అలాగే జూట్ మిక్స్ లాగా ఉంది క్లాత్. సో ఇవి కూడా మనకు ఆఫర్లోనే ఉన్నాయి. సో చాలా రీజనబుల్గా ఉన్నాయండి ప్రైజెస్ అయితే. ఇవి పెట్టుబడుల్లో కూడా చాలా బాగుంటాయి ఇట్లాంటి sarees అయితే. సో ఇక్కడ చూపించిన డైలీ వేర్ sarees అన్నీ కూడా మనకు మంచి ఆఫర్స్లో ఉన్నాయండి. ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ లేదంటే గృహప్రవేశం ఇలా ఫంక్షన్స్ ఉంటాయి కదా, పెట్టుబడులకైతే ఇక్కడ డైలీ వేర్ sarees చాలా బాగున్నాయి. సో ఒకసారి డైరెక్ట్గా విజిట్ అయ్యి చెక్ చేసి అయితే మీరు sarees తీసుకోండి. సో డైలీ వేర్ sarees అయితే నాకు చాలా రీజనబుల్ అనిపించాయి అనమాట. అండ్ ఇక్కడ సెక్షన్లో వచ్చేసి మనకు దాని పక్క సెక్షన్ ఇక్కడ మనకు three hundred three sarees five ninety nine పెట్టారండి. So three sarees five ninety nine, six ninety nine, seven ninety nine ఈ రేంజ్లో ఉన్నాయన్నమాట. మనకు మూడు చీరలు ఐదు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిదికి ఇలా మూడు చీరలు అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా, ఒక్కొక్క దానిపైన ఒక్కొక్క ప్రైస్ ఉంది. ఇది ఐదు వందల తొంభై తొమ్మిది, అలాగే ఇది ఆరు వందల తొంభై తొమ్మిది, సిక్స్ నైంటీ నైన్కి త్రీ sarees ఇలా ఉన్నాయండి. సో ఇది కూడా అంతే బాగున్నాయి కదా, కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి కదా. ఎల్లో కలర్ ఎంత బాగుందో, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. సో పైన వచ్చి ఇలా ప్రింట్ ఉంది, బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ పైన లైట్ గోల్డ్ కలర్ బార్డర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి ఈ రేంజ్లో ఉందండి. క్లాత్ ముట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. ఒకవేళ మీకు డైలీ వేర్ sarees కావాలన్నా లేదంటే ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా పెళ్ళిళ్ళు ఉన్నా కానీ పెట్టుబడులకు కావాలంటే సో ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఇలా బాందిని ప్రింట్లో కూడా ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయండి. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి, దేనికి అవి నాకైతే సూపర్గా నచ్చాయి. సో వీడియో చూస్తున్న మీరు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
అలాగే వీడియో లైక్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, సో మీరు వీడియో కూడా షేర్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో చూసారు కదా, చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. నేను ఇంకా నార్మల్గా పై పైన చూపించాను అనమాట. ఇది వచ్చేసి స్మాల్ ప్రింట్లో ఉంది. ఇవి బై టూ మనకు లెవెన్ నైంటీ నైన్ ఉన్నాయండి. ఇవి మనకు బార్డర్ వచ్చేసి వీవింగ్ అయితే ఉందన్నమాట, అందుకని చెప్పేసి ఆ రేంజ్లో ఉన్నాయి. సో చూపిస్తాను మీకు. ఇలా చూసారు కదా, బార్డర్ అయితే ఇలా పైన వీవింగ్ లాగా చిన్న బార్డర్ వచ్చింది, అందుకని చెప్పేసి కొంచెం రేటు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ట్వెల్వ్ హండ్రెడ్ లెవెన్ నైంటీ నైన్కి టూ sarees అలా వస్తున్నాయి. ఇందులో కలర్స్ అయితే ఇలా ఉన్నాయి. సో ప్రింట్ కానీ small print, bandhani print, foil వర్క్లో కూడా sarees ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను మీకు. ఇలా కలర్స్ అయితే అన్నీ దొరికిపోతాయి. సో మీకు ఐడియా కోసం అయితే నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. అన్ని కలర్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇలా గోల్డ్ పైపింగ్ బార్డర్లో మనకు sarees కూడా ఉన్నాయండి, విత్ బ్లౌజ్తో ఉన్నాయి. ఇవి కూడా పెట్టుబడులకు బాగుంటాయి. అలాగే రోజు వేసుకోవడానికి కూడా సూపర్గా ఉంటాయండి. సెవెన్ నైంటీ నైన్కి, ఓన్లీ సెవెన్ నైంటీ నైన్కి మనకు టూ sarees అయితే వస్తున్నాయి, విత్ బ్లౌజ్తో పాటు ఉన్నాయన్నమాట. గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో ఇందులో బ్లాక్, రెడ్, ఆరెంజ్, బ్లూ ఈ కలర్స్లో ఉన్నాయండి. అండ్ ఫాయిల్ ప్రింట్ శారీ అది. ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్లోనే మనకు చెక్స్ లాగా వచ్చి గోల్డ్ పైపింగ్ sarees అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా మనకు త్రిబుల్ నైన్కి టూ sarees అలా ఉన్నాయండి. సో sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. మంచి ఆఫర్లో పెట్టారు, మిస్ చేసుకోకుండా ఒకసారి డైరెక్ట్గా మీరు షోరూమ్కి వెళ్ళి చెక్ చేసి అయితే sarees తీసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.